మీ హితవాది Bala Nayuni యూట్యూబ్ ఛానల్కు స్వాగతం.
Twinkle twinkle little star, how I wonder what you are, మినమిన మెరిసే బుల్లి తార, నీ కథ ఏమిటో చెబుతావా అని చిన్నపిల్లలచే పాడించి మనం ఆనందిస్తూ ఉంటాం కదా. అలాగే అవి ముగ్గులు వేసే చుక్కలేమో అనుకుని కొందరు పెద్దలు వాటిలో కొన్ని చుక్కల చుట్టూ ముగ్గులేసి వాటిలో మేక, చేప, సింహం, బాణం, త్రాసు వంటి కొన్ని రూపాలను ఊహించుకుని వాటి గురించి కొన్ని కథలు అల్లుకుని పోసుకోలు కబుర్లు చెప్పుకోవటం చూసి నవ్వుకుని కూడా ఉంటాం. ఈ రోజు ఆ తారల గురించి, అంటే మినుకు మినుకుమని మెరుస్తూ ఆకాశంలో కనిపించే ఆ వెలుగు చుక్కల సంగతి ఏమిటో, వాటి పుట్టు పూర్వోత్తరాలేమిటో తెలుసుకుందాం. మన పురాణ కథా కవనాలలో ఆచంద్ర తారార్కం అనే మాట వినే ఉంటారు. దాని అర్థం చంద్ర, తారలు, సూర్య నిలిచి ఉన్నంత వరకు అని, అంటే నిరంతరంగా శాశ్వతంగా అని వారి భావం. అయితే ఈ చంద్ర, సూర్య, తారలు ఇవన్నీ కూడా మనలాగే, మనం నివసించే ఈ భూమిలాగే శాశ్వతమైనవేమీ కావు, మారకుండా అలాగే ఉండిపోయేవి కావు. ఈ విశ్వంలో ఉన్న అన్నిటిలాగే అవి కూడా పరిణామక్రమం కలిగినవే. చంద్ర అనేది భూమిని అంటిపెట్టుకొని దాని చుట్టూ తిరుగుతూ ఉండే ఒక ఉపగ్రహం మాత్రమే. భూమి వ్యాసంతో పోలిస్తే దాని వ్యాసం కేవలం నాలుగో వంతే ఉంటుంది. ఇక సూర్య అనేది కూడా ఆకాశంలో మెరిసే తారల వంటిదే. మనకు దగ్గరగా ఉన్నది కనుక అది అతి వేడిగాను దగదగా వెలిగిపోతూను కనిపిస్తుంది. అంతేగాని అది అన్నిటికంటే పెద్ద తార కూడా కాదు. దానికన్నా పెద్ద తారలు చాలానే ఉన్నాయి. సూర్యతో పాటు అన్ని తారలు కూడా నిరంతరంగా వెలుగుతూ ఉండిపోయేవేమీ కావు. వాటికి కూడా మొదలు, మధ్య, తుది అనే దశలు ఉన్నాయి. ఈ వీడియోలో ఆ తారల పరిణామ క్రమం ఏ విధంగా ఏ ఏ దశల వారీగా జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ తారల పరిణామ క్రమం తొలి దశలలో చాలా మటుకు ఒకేలాగే ఉన్న ఆయా తారల సైజులను బట్టి వాటి తరువాతి దశలు కొంత భిన్నంగా ఉంటాయి. ఇక్కడ ఒక వింతగా అనిపించే విషయం ఏమంటే ఈ తారల ఆయుర్దాయం వాటి ద్రవ్యరాశికి విలోమానుపాతంలో ఉంటుంది. అంటే పెద్ద తారల ఆయుష్ తక్కువగాను చిన్న తారల ఆయుష్ ఎక్కువగాను ఉంటుంది. ఆ సైజుల వారి భిన్నత ఆధారంగా మనం వాటిని మూడు వర్గాలుగా విభజించుకుంటాం. ఈ సైజుల కొలతకు గాను మనం మన దగ్గరి తార అయినటువంటి సూర్య ద్రవ్యరాశిని కొలబద్దగా తీసుకుంటాం. మొదటగా చిన్న తారల గురించి తెలుసుకుందాం. ఇవి విశ్వంలో అత్యధిక సంఖ్యలో కనిపించేటటువంటి తారలన్నమాట. వీటి ద్రవ్యరాశి సూర్య ద్రవ్యరాశిలో సగం కన్నా తక్కువ ఉంటుంది. వీటి వెలుగు వేడి కూడా సూర్య కన్నా తక్కువగానే ఉంటుంది. కనుక వాటి రంగు ఎరుపు నుంచి నారింజ రంగులో ఉంటుంది. అవి శక్తిని తక్కువగా వినియోగించుకుంటాయి కనుక అవి వెయ్యి నుంచి ఐదు వేల కోట్ల ఏండ్ల దాకా అలా వెలుగుతూనే ఉండిపోతాయి. మనకు సూర్య తర్వాత అతి దగ్గరలో కనిపించే ప్రాక్సిమా సెంటారీ అనే చుక్క ఇలాంటిదే. దాని ద్రవ్యరాశి సూర్య ద్రవ్యరాశిలో ఏడవ వంతు మాత్రమే ఉండి అది ఎరుపు రంగుతో మెరుస్తూ కనిపిస్తుంది. నెక్స్ట్ మధ్య రకం తారలు. ఇవి సూర్య ద్రవ్యరాశిలో సగం నుంచి మూడింతల దాకా ద్రవ్యం కలిగి ఉంటాయి. వీటి రంగు నారింజ నుంచి పసుపు రంగు వరకు ఉంటుంది. వీటి ఆయుష్ ఐదు వందల నుంచి పదహైదు వందల కోట్ల ఏండ్ల వరకు ఉంటుంది. మన సూర్య ఈ కోవలోకే చెందుతుంది. సూర్య వయోపరిమితి మొత్తం చూస్తే పదకొండు వందల నుంచి పన్నెండు వందల కోట్ల ఏండ్ల వరకు ఉండవచ్చు. దీని ప్రస్తుత వయస్సు ఐదు వందల కోట్ల ఏండ్లు. అంటే ఇది ఐదు వందల కోట్ల ఏండ్లకు ముందే ఏర్పడిందన్నమాట. అంటే ఐదు వందల కోట్ల సంవత్సరాల ముందు ఈ సూర్య అనేదే లేదన్నమాట. ఇది ఇక మీదట ఆరు వందల నుంచి ఏడు వందల కోట్ల ఏండ్ల వరకు కొనసాగవచ్చు. అంటే ఆ తరువాత ఈ సూర్య ఉండదు, దాని చుట్టూ తిరిగే మన భూమి కానీ ఇతర గ్రహాలు కానీ మన భూమి చుట్టూ తిరిగే చంద్ర కానీ ఏవీ ఉండవు. ఆ తరువాత పెద్ద తారలు అంటే సూర్య ద్రవ్యరాశికి మూడింతల కన్నా పెద్దవి. ఇవి సూర్య కన్నా చాలా ఎక్కువ వేడిని వెలుగును వెదజల్లుతూ ఉంటాయి. వీటి రంగు నీలం నుంచి తెలుపు రంగు వరకు ఉంటుంది. అయితే వీటి ఆయుర్దాయం ఇతర తారల కన్నా అతి తక్కువగా ఒక కోటి నుంచి వంద కోట్ల ఏండ్ల లోపు మాత్రమే ఉంటుంది. రాత్రిపూట మనకు కనిపించే వాటిలో అతి ప్రకాశవంతమైనటువంటి సిరియస్ అనే తార ఈ కోవకు చెందిందే. ఇంతకు తార అంటే ఏమిటి, అందులో అంత శక్తి ఎలా విడుదలవుతూ ఉంది అని అడిగితే దానిని మనం ఒక అతిపెద్ద న్యూక్లియర్ ఫ్యూషన్ రియాక్టర్ అని చెప్పుకోవచ్చు. అందులో ఉండే ప్రధానమైనటువంటి ఇంధనం హైడ్రోజన్ వాయువు. ఈ తారలలోని హైడ్రోజన్ వాయువుల కేంద్రకాలు విలీనం చెందుతూ హీలియం వాయువుగా మారటం కారణంగానే వాటిలో అంత అధికంగా శక్తి విడుదల అవుతూ ఉంటుంది. ఈ తారల పుట్టుక, పెరుగుదల, తారాస్థితి, విరుగుదల జరిగే క్రమంలోనే ఈ ప్రపంచంలోని అనేక మూలకాలు తయారు కావటం, భూమి వంటి మట్టి గల గ్రహాలు ఏర్పడటం, వాటిలో జీవులు ఏర్పడటం ఇవన్నీ కూడా ఈ తారల మూలంగానే జరుగుతున్నవి కనుక వీటి పరిణామ క్రమం గురించి మనం తప్పకుండా తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ తారల పరిణామ క్రమంలోని వివిధ దశల గురించి తెలుసుకుందాం. ఈ తారలు ఏర్పడటానికి కావలసినటువంటి మొదటి దశ హైడ్రోజను, హీలియము, ఇతర వాయువులు మరియు ఇతర పదార్థాల ధూళికణాలు ఒక చోటగా చేరటం. ఇవన్నీ ఒకప్పుడు ఉండిన తారలు అంతమైపోగా వెదజల్లబడినటువంటి పదార్థాల అవశేషాలే. అవన్నీ తమ మధ్య ఉన్న గురుత్వాకర్షణ వలన మెల్లమెల్లగా దగ్గరకు చేరుతూ ఒక మేఘంలా పేరుకుంటూ పోతాయి. ఇలాంటి మేఘాలను మనం నీహారిక అంటాము. ఇంగ్లీష్లోనైతే నెబ్యులా. వీటిలో అక్కడక్కడ ఎక్కువ మోతాదులో ద్రవ్యరాశి ఒక్కచోట పేరుకున్నప్పుడు ఏర్పడే వేడి వలన కొంతమేరకు కాంతిని వెదజల్లటం మొదలు పెడతాయి. అవి మరింత ద్రవ్యరాశిని తమలో చేర్చుకుంటూ పోతే అవి తారలను ఏర్పరచగలిగే ప్రోటోస్టార్లుగా మారతాయి. వీటిని మనం తెలుగులో కావాలంటే ప్రతార అని చెప్పుకోవచ్చు. ఈ ప్రతార దశలో తార తన చుట్టుపక్కల ద్రవ్యరాశిని తనలో కలుపుకుంటూ తన ద్రవ్యరాశిని పెంచుకుంటూ పోతుంది. అది పెరిగే కొలది దాని గురుత్వాకర్షణ పెరగటము, దాని వేగం కూడా పెరగటము, దిశ మారుతూ పోవటం, ఇవన్నీ కూడా అది ఇతర ద్రవ్యరాశిని తనలో చేర్చుకోవటానికి ఉపకరిస్తాయి. ఇది ఇలా తన చుట్టూ వందల కోట్ల కిలోమీటర్ల వరకు ఉన్న ద్రవ్యరాశిని తన వైపుకు లాక్కోగలుగుతుంది. ద్రవ్యరాశి చేరే కొలది అది తన కేంద్రం వైపుకు కుదించుకుపోవటం వలన దాని కేంద్రపు ఉష్ణోగ్రత పెరుగుతూ పోవటం వలన దాని నుంచి వచ్చే వెలుగు వేడి కూడా పెరుగుతూ పోతుంది. అయితే ఆ వెలుగు ఎక్కువగా లేకపోవటం, దాని చుట్టూ వాయుధూళి అధికంగా ఉండటం వలన ఆ కాంతి మనకు కనిపించదు. వేడి కిరణాలైన ఐఆర్ కిరణాల ద్వారా వీటిని గుర్తించవచ్చు. ఈ దశ సుమారు లక్ష ఏండ్ల వరకు కొనసాగవచ్చు. దాని కేంద్రపు ఉష్ణోగ్రత కోటి డిగ్రీల పైగా పెరిగితే అందులోని హైడ్రోజన్ అణువుల మధ్య కేంద్రక చర్య మొదలై అప్పుడు అది తారగా మారటం మొదలవుతుంది. అయితే ఈ కేంద్రక చర్య మొదలవక ముందు ఈ ప్రతారలు ఒక అనిర్దిష్టతను ఎదుర్కొంటాయి. ఈ దశను టి టౌరీ దశ అంటాము. ఈ దశలో దాని నుంచి వెలువడుతున్న శక్తి పదార్థాన్ని బయటకు తోసే ప్రయత్నం చేస్తూ ఉండటంతో పదార్థాన్ని ఒక్కచోట చేర్చే గురుత్వాకర్షణ బలానికి దాని నుంచి వెలువడుతున్న శక్తికి మధ్య సమన్వయం అవసరమవుతుంది. పదార్థంలోనికి చేరటము, బయటకు పోవటము, వెలువడే శక్తి పెరగటము, తగ్గటము వంటి హెచ్చుతగ్గులు కొనసాగుతూ పోయిన తర్వాత అది ఒక సమతుల్యతకు వచ్చేంత వరకు ఈ దశ సుమారు పది కోట్ల ఏండ్ల వరకు కొనసాగవచ్చు. Next star main phase. ఈ దశలో కేంద్రక చర్యలు మొదలై తార తన అసలైన దశకు వస్తుంది. ఈ దశలో దానిలోని హైడ్రోజను కేంద్రక విలీన చర్యల వలన హీలియంగా మారుతూ శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. సూర్య సహా మనకు కనిపించే వెలుగు చుక్కలన్నీ కూడా ఈ దశలో ఉన్నవే. ఈ దశ చేరుకునే వరకు చిన్న, మధ్య, పెద్ద అనే తేడా లేకుండా దాదాపు అన్ని తారలు పైన చెప్పిన మూడు దశల తరువాత ఈ దశను చేరుకునేవే. మొదట్లో చెప్పినట్లుగా వీటి సైజును బట్టి వీటి వెలుగు తీవ్రత ఆధారపడుతుంది. దానిలో ఉన్న హైడ్రోజను అధిక భాగం హీలియంగా మారే వరకు ఈ దశ కొనసాగుతుంది. తారల ఆయుర్దాయంలో సుమారు తొంభై శాతం సమయం ఈ దశలోనే గడుస్తుంది. ఇవి ఈ దశలో ఎంత సమయం గడుపుతాయి అన్నది వాటిలోని ద్రవ్యరాశికి విలోమానుపాతంలో ఉంటుంది. అంటే ద్రవ్యరాశి ఎక్కువ ఉన్నవి తొందరగా తమలోని హైడ్రోజన్ను హీలియంగా మార్చివేసి తరువాతి దశకు వంద కోట్ల ఏండ్లు ముగియకుండానే చేరుకునేస్తాయి. ద్రవ్యరాశి తక్కువ ఉన్న వాటిలోనైతే అతి నెమ్మదిగా కేంద్రక చర్యలు జరగటం వలన అవి తక్కువ శక్తిని విడుదల చేస్తూ కొన్ని వేల కోట్ల ఏండ్ల కాలం ఈ దశలోనే ఉండిపోతాయి. సూర్య వంటి మధ్యరకం తారలు అటు ఇటు కాకుండా మధ్యస్థంగా కొన్ని వందల కోట్ల ఏండ్ల వరకు ఈ దశలో ఉంటాయి. ఈ తారలలోని ఈ ముఖ్య దశ దాటిన తర్వాత ఏమి జరుగుతుంది అనేది ఆయా తారల సైజును బట్టి ఉంటుంది. మొదటగా చిన్న, మధ్య సైజు తారల దశల గురించి తెలుసుకుందాం.
తారల కేంద్రంలోని హైడ్రోజన్లో అధిక భాగం హీలియంగా మారిపోయాక అందులోని కేంద్రక చర్యల వలన వచ్చే శక్తి తగ్గిపోతుంది. దీనితో కేంద్రం చుట్టూ ఉన్న పదార్థం కేంద్రం వైపుకు పడిపోవటంతో కేంద్రం మరింతగా వేడెక్కుతుంది. ఈ వేడికి దాని బయటి వాతావరణ పొరలు వేడెక్కి వ్యాకోచించటం మొదలై ఈ వ్యాకోచంతో తార తన సైజు కన్నా పది నుంచి వందల రెట్ల సైజుకు పెరిగిపోతుంది. దీని బయటి పొరలు చల్లబడటం వలన ఇవి ఎర్ర రంగు సంతరించుకుంటాయి. కనుకనే వీటిని రెడ్ జెయింట్స్ అంటాము. ఈ దశలో ఈ తార చుట్టూ తిరుగుతూ ఉన్న గ్రహాలు, వాటి ఉపగ్రహాలు అన్నీ ఈ వేడి వాతావరణం వలన వేడెక్కి కరిగి అవి కూడా అందులో భాగమైపోతాయి. ఇలా రెడ్ జైంట్గా మారిన తార కేంద్రంలో వేడి పెరుగుతూ పోయి సుమారు పది కోట్ల డిగ్రీలు చేరినప్పుడు ఆ కేంద్రంలోని హీలియంలో కూడా కేంద్ర విలీన చర్యలు మొదలవుతాయి. అయితే చిన్న మధ్య సైజులలో ఉండే తారలలో హీలియం ఎక్కువగా ఉండదు కనుక అందులో కేంద్రక చర్యలు నిలిచిపోయి కేంద్రం మరింత కుంచించుకుపోయి దాని నుంచి వెలువడే అధిక శక్తి దాని చుట్టూ ఉన్న వాతావరణాన్ని మరింత దూరంగా నెట్టివేసి దశను ప్లానెటరీ నెబ్యులా అంటాము. రెడ్ జైంట్లోని బయటి పొరలు దూరంగా వెళ్లిపోగా మిగిలిన కేంద్రం తెల్ల మరుగుజ్జు తారగా మారిన దశను వైట్ డ్వార్ఫ్ అంటాము. దీని కేంద్రంలో అధిక భాగం కార్బను, ఆక్సిజను ఉంటాయి. మిగిలిన భాగం నైట్రోజన్, సల్ఫర్, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి మూలకాలుంటాయి. ఈ మూలకాలన్నీ ఎలక్ట్రానుల సముద్రంలో మునిగి ఉంటాయి. ఈ తెల్ల మరుగుజ్జు సాంద్రత ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఒక సూర్యలోని ద్రవ్యరాశి ఒక భూమి సైజులో కుదించినంతగా ఉంటుంది. దాని చుట్టూ ఉన్న వాతావరణం కేవలం కొన్ని కిలోమీటర్లకే కుదించబడి కింది పొరలో హీలియము, దాని పై పొరలో హైడ్రోజను ఉంటాయి. కాలక్రమంలో ఈ తెల్ల మరుగుజ్జులో ఉన్న శక్తి విడుదల అవుతూ పోయి చివరికి ఇవి నల్ల మరుగుజ్జులుగా మారవచ్చు. కానీ దానికి కొన్ని వేల కోట్ల ఏండ్లు పట్టవచ్చు. అంతలోపు ఇవి ఇతర పదార్థ సముదాయాలతో కలిసిపోయే అవకాశమే ఎక్కువ. ఇప్పుడు పెద్ద సైజు తారల అవసాన దశలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. సూర్యకన్నా ఎనిమిది రెట్లు ద్రవ్యరాశి ఉన్న తారల కేంద్రాలలో హీలియం ఎక్కువగా ఉండి దాని కేంద్రక విలీన చర్యల వలన కార్బన్, ఆక్సిజన్, నైట్రోజన్ వంటి పెద్ద అణువులు ఏర్పడుతూ దాని కేంద్రంలో ఉష్ణోగ్రత అతిగా పెరిగిపోయి హీలియం వాయువు అయిపోయినా కూడా ఇతర అణువుల మధ్య కూడా కేంద్రక చర్యలు మొదలవుతాయి. అప్పుడు ఆ వేడికి ఇది వ్యాకోచం చెంది తన సైజుకు వేయి రెట్ల పైగా విస్తరిస్తుంది. బయటి పొరలలో వేడి తక్కువగా ఉండి ఎర్ర రంగులో కనిపించినా లోపల మాత్రము వంద కోట్ల డిగ్రీలకు పైగానే ఉంటుంది. ఈ కేంద్రక చర్యల ఫలితంగా పెద్ద పెద్ద అణువులు ఏర్పడటం మొదలై ఇది ఇనుము ఏర్పడే వరకు కొనసాగుతుంది. ఇనుము ఏర్పడిన తర్వాత కేంద్రక విలీన చర్యకు మరింత అధిక శక్తి అవసరమవుతుంది కనుక ఆ విలీన చర్యలు ఆగిపోతాయి. ఇలా కేంద్రంలో విలీన చర్యలు ఆగిపోయిన తరువాత అంతవరకు దూర దూరంగా ఉన్న అణువులన్నీ దగ్గరకు చేరటం మొదలవుతాయి. ఈ తారలలో ఉన్న అధిక ద్రవ్యరాశి వలన ఈ కుదింపు అతి వేగంగా జరిగిపోతుంది. సుమారు పదివేల కిలోమీటర్ల వ్యాసం ఉన్న కేంద్రం ఒక్కసారిగా పది ఇరవై కిలోమీటర్లకు కుదించుకుపోతుంది. ఇలా అత్యధిక ద్రవ్యరాశి ఒక్క చోటుకు కుదించుకుపోవటం వలన ఆ కేంద్రపు ఉష్ణోగ్రత పదివేల కోట్ల డిగ్రీలకు చేరుకుంటుంది. ఇది ఒక భయంకరమైన విస్ఫోటనానికి దారితీసి ఇది సూపర్నోవాగా మారిపోతుంది. ఈ కొద్ది సమయంలో వీటి నుంచి వచ్చే వెలుగు వాటి చుట్టుపక్కల ఉన్న గెలాక్సీల వెలుగు కన్నా ఎక్కువగా సుమారు పది కోట్ల సూర్యుల వెలుగు అంతగా ఉంటుంది. ఈ విస్ఫోటనంలో వచ్చే వేడికి ఇనుము కేంద్రకాలు కూడా విలీన చర్యలలో పాల్గొని ఇనుము కన్నా పెద్ద లోహాలు కూడా ఏర్పడతాయి. ఈ విస్ఫోటనం వలన వచ్చే షాక్ తరంగాల వలన దాని చుట్టూ ఉన్న నెబ్యులాలలో ఉన్నటువంటి ద్రవ్యం అక్కడక్కడా కుదించుకుపోవటం వలన కొత్త తారలు పుట్టడానికి కూడా సహాయపడుతుంది. అంటే ఒక చుక్క చావు మరిన్ని చుక్కల పుట్టుకకు కారణమవుతున్నది అని చెప్పుకోవచ్చు. ఈ సూపర్నోవా విస్ఫోటనం తరువాత తార కేంద్రం చుట్టూ ఉన్న పదార్థమంతా దూరంగా జరిగిపోయి కేంద్రం మాత్రమే మిగిలిపోతుంది. ఈ కేంద్రం ఏమవుతుంది అన్నది దాని ద్రవ్యరాశి మీద ఆధారపడుతుంది. ఈ కేంద్ర ద్రవ్యరాశి కనుక సూర్య ద్రవ్యరాశికి ఒకటిన్నర నుంచి మూడు రెట్ల మేరకు ఉంటే అది న్యూట్రాన్ స్టార్ గా మారుతుంది. ఇందులో ఉన్న ద్రవ్యరాశి అంతా కేవలం ఇరవై కిలోమీటర్ల కంటే తక్కువ స్థలంలో కుంచించుకుపోయి దీని సాంద్రత బలం వలన అందులోని ఎలక్ట్రాన్లు ప్రోటాన్లతో కలిసిపోయి అవి న్యూట్రాన్లుగా మారిపోవటం వలన అవి న్యూట్రాన్ స్టార్లుగా మారుతున్నాయి. ఇవి విశ్వంలో మనకు తెలిసిన అత్యంత సాంద్రత గల వస్తువులు. ఆ కేంద్ర ద్రవ్యరాశి గనుక మూడు సూర్య ద్రవ్యరాశుల కన్నా ఎక్కువగా ఉంటే అందులోని గురుత్వాకర్షణ ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఆ ద్రవ్యరాశి అంతా దాని కేంద్ర బిందువు వద్దకు అణగదొక్కబడి ఆ బిందువుకే పరిమితమైపోతుంది. దీనినే సింగులారిటీ అంటాము. దీని చుట్టూ ఉన్న గురుత్వాకర్షణ శక్తి ఎంత ఎక్కువగా ఉంటుందంటే అది దాని చుట్టూ ఉన్న పదార్థాన్నంతా తనలోకి లాగి వేసుకోగలదు. కనుక దాని చుట్టూ ఏ పదార్థము లేకుండా ఖాళీ అయిపోతుంది. తన చుట్టుపక్కల వస్తున్న కాంతిని కూడా తనలోకి లాగేసుకుంటుంది, కానీ దానిని దాటి పోనివ్వదు. కనుక దాని చుట్టూ ఒక శుద్ధ శూన్యం ఏర్పడుతుంది. అందుకే దానిని బ్లాక్ హోల్ అంటాము. దాని దగ్గరగా ఏవైనా తారలు, గ్రహాలు వచ్చినా వాటిలోని పదార్థాన్నంతటినీ తనలోకి లాగేసుకోగలదు. ఈ బ్లాక్ హోల్ల నుంచి ఏ కాంతి బయటకు రాదు కనుక వాటిని మనం నేరుగా చూడలేము. అయితే వాటి చుట్టూ ఏర్పడే ఖాళీ వలన, దాని చుట్టూ ఉన్న తారలలో జరిగే మార్పుల వలన వాటి ఉనికిని మనం తెలుసుకోగలుగుతున్నాము. ఇలా తారలు తమ చివరి దశలు చేరుకునే క్రమంలో వివిధ దశలలో అవి వెదజల్లిన పదార్థమంతా చల్లబడి పరమాణువులుగాను ఆ తరువాత అణువులుగాను మారి మాలిక్యులర్ క్లౌడ్స్గా దగ్గరగా చేరి తిరిగి వాటి నుంచి కొత్త కొత్త తారలు పుట్టుకురావటం మొదలవుతుంది. ఇలా తారలకు కూడా పుట్టుక చావు లాగా మొదలు తుది ఉండటమే కాకుండా పాత వాటి నుంచి కొత్తవి పుట్టడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు తారల పుట్టు పూర్వోత్తరాల గురించి తెలుసుకున్నారు కదా. ఇంకా మనం twinkle twinkle big stars now I know what you are అని పాడుకుందామా?
ఈ వీడియో చివరి వరకు చూసిన వారికి నా అభినందనలు మరియు అభివందనాలు. ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో ఉన్న ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూడండి. నమస్తే, మీ Bala Nayuni.